dharma sandehalu. హోటల్లో ఆగ్నేయం కిచెన్ కుదరకపోతే, ఆగ్నేయం కిచెన్ కుదరకపోతే అనే మాట ప్రత్యేకంగా అడుగుతున్నారు. సహజంగా చిన్న చిన్న హోటల్స్కి ఆగ్నేయంలో మరి కిచెన్ అంటే కుదరదు. కారణం ఏంటంటే ఎంట్రన్స్ తూర్పు ఫేస్ అనుకోండి, అక్కడ వీళ్ళు తూర్పు ఫేస్లో ఏదైనా ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సి వస్తుంది, డిస్ప్లే లాంటి ఐటమ్స్, మరి కౌంటర్లు ఇట్లాంటివన్నీ ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. ఎంట్రన్స్లోనే కిచెన్ అంటే కొంచెం చూడడానికి కూడా ఇబ్బందికరంగా ఉందని కొంచెం ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అయితే ఆగ్నేయం వంట, ఆగ్నేయం పొయ్య అనేది కిచెన్ విషయంలో చాలా అత్యావశ్యకమైనటువంటి అంశాలు. కిచెన్లో మనం మరి మెయిన్గా తయారు చేసే వస్తువు అంతా కూడా మనం దాని మీదే ఈ వ్యాపారం అంతా నడుస్తుంది. మిగతా వ్యాపారాలకి ప్రోడక్ట్ ఎక్కడ తయారవడం, ఎక్కడ తీసుకురావడం, ఎక్కడ పెట్టుకోవడం డిస్ప్లే వరకే. కానీ హోటల్కి అక్కడ తయారైన వస్తువు అక్కడే డిస్ప్లే చేస్తూ అక్కడే అమ్మాల్సిన అవసరం ఉంది. అందులో ప్రధానమైన కిచెను. ఆ కిచెను ఆగ్నేయంలో శాస్త్రీయంగా చెప్పారు. మనం బ్రహ్మగంధర్వ మనుష్యాత్మకం గృహం అన్నట్టుగా ఇక్కడ తీసుకుంటే కుదరదు. ఇట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే, ఇంకా మరి ఆ పూర్తి ఆగ్నేయంలో ఏదైనా ఫ్యాన్సీగా ఒకటి మన ఫైర్ సూచించేందుకు వీలుగా వంటకు సంబంధించి ఒక కాఫీ మేకర్ కానీ టీ మేకర్ కానీ ప్లాన్ చేసి పెట్టడం. అది కూడా ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేస్తుంది, మాకు లోపలికి రావడానికి వెళ్ళడానికి కొంచెం అనీజీగా ఉంటుంది అక్కడ అనే ఉద్దేశం కనుక ఉంటే, కనీసం ఆగ్నేయంలో చిన్న ప్లేట్ పెట్టి అందులో దీపం నిత్యం మనం బిజినెస్ చేసినంతసేపు వెలిగేందుకు వీలుగా పొద్దున్నే రాగానే మొత్తం శుభ్రం చేసి అక్కడ చమురు పోసి దీపారాధన, దేవుడి దగ్గర దీపారాధన చేస్తాము. అలాంటి దీపారాధనతో అయినా సరే కనీసం అక్కడ ఫైర్ మంట వెలుగుతూ ఉండి ఇలా చేస్తే బిజినెస్కి చాలా బాగుంటుంది. హోటల్ బిజినెస్కి ఆగ్నేయంలో ఉండేటువంటి మంటే బాగా డిపెండెంట్. అది కనుక మనం చేయగలిగామంటే మాత్రం ఆ ప్లింత్ ఏరియాలో ఆగ్నేయం మూల కనుక మనం ఏదైతే హోటల్ కోసం తీసుకున్నామో అందులో కనుక ఆగ్నేయంలో పెట్టగలిగితే మిగతా అంశాలన్నింటినీ కూడా కొంతవరకు అది బ్యాలెన్స్ చేయగలుగుతుంది. అన్ని విషయాలను బ్యాలెన్స్ చేయదండి, కొంతవరకు ఆగ్నేయంలో ఉండేటువంటి మంట బ్యాలెన్స్ చేస్తుంది. కాబట్టి ఒకవేళ మీకు ఆగ్నేయంలో వంట కుదరక దాన్ని వాయువ్యానికో వెనకాల భాగాల్లో గదుల్లోకి మార్చాల్సి వస్తే మార్చుకోండి. బట్ ఈ ఆగ్నేయంలో మాత్రం ఒక కాఫీ మేకర్ అక్కడ దాన్ని తయారు చేసేమని, లేదా ఒక పాప్కార్న్ మిషన్, లేకపోతే ఒక టీ మేకర్ ఇట్లాంటివి పెట్టడం. ఇవి కూడా కుదిరే పరిస్థితి లేదంటే కనుక ఒక చిన్న ప్లేట్, ఒక 4x4 5x5 సైజ్ది ఒక గ్లాస్ ప్లేట్ దాన్ని ఫ్యాన్సీగా పెట్టేసి దాని మీద ఒక చిన్న దీపపు ప్రమిద పెట్టి దాంట్లో నూనె పోసి దీపం వెలుగుతూ ఉండడం. ఆ దీపం మనం బిజినెస్ చేసిన సేపు వెలిగేలా చేస్తే కనుక మీకు వ్యాపారం బాగా అభివృద్ధిలోకి వచ్చే అవకాశం వస్తుంది. ఇది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.